ప్రకాశం జిల్లాలో ఓ అధికారి నిరాహార దీక్షకు దిగాడు. తనకు కాంట్రాక్టర్ నుంచి ప్రాణహాని ఉందని ఆరోపిస్తూ RWS ఈఈ నాగేశ్వరరావు ఒంగోలులోని ఎస్సీ కార్యాలయం వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. కొండెపి నియోజకవర్గానికి చెందిన ఓ కాంట్రాక్టర్ తనను ఫోన్లో బెదిరిస్తున్నట్లు ఆయన ఆరోపించారు. తమ శాఖ ఉద్యోగి కాంట్రాక్టర్ మధ్య ఉన్న వివాదంపై ప్రస్తుతం విచారణ సాగుతోందని ఉన్నతాధికారి తెలిపారు.
నా పేరు B V Nageswararao, executive engineer, R W S and S division, Ongole. నేను ఈ డివిజన్కి మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో వచ్చానండి. జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చాను. తర్వాత నా ఈ రెండు నెలల ప్రస్థానంలో పని చేసుకుంటూ వస్తున్నాను. ఇరవై రోజుల కిందట అంటే పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదులో బి రామాంజనేయులు వాళ్ళ కన్స్ట్రక్షన్ నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇట్లా మాకు బిల్లులు కావట్లేదు రెండు వేల మూడువి రెండు వేల నాలుగువి అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి మాట్లాడుతూ అంటే మేనేజింగ్ పార్ట్నర్ అని అన్నాడు. Then you are welcome to my office and verify where the pending bills are there, ఏం బుక్స్ ఉన్నాయో చూసుకోండి అని కూడా చెప్పాం. అయితే అతను మేము మీ ఆఫీసులకు వచ్చి మీ చూసుకోవాలా, మీ వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అతను కొంచెం అరగంటగా మాట్లాడితే నేను అన్న, అయ్యా మా ఏఈలు తీసుకోరు, ఏమి మీకు ఎస్టిమేట్లో కూడా ప్రొవిజన్ ఇస్తున్నాము, వాళ్ళు మీ డ్యూటీ అది మీరు సబ్మిట్ చేసుకోవాలా. అయినా రెండు వేల మూడువి రెండు వేల సారీ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బిల్స్ ఇప్పుడు నేనెందుకు చేయాలా, నాకు అసలు దాని గురించి తెలీదు, అప్పుడున్న అధికారులతోటి మీరు ఎందుకు చేయించుకోలేదు అని చెప్పేసి కూడా అడిగాను. వాళ్ళు అతను అడుగుతా ఉంటే వచ్చి టెండర్ కండిషన్ చూసుకోండి, దాంట్లో ఉన్నవి ఇదే. ఎమ్మడే వాళ్ళ ఫాదర్ మాట్లాడుతూ ఫోన్ చేసి, ఏం రా నీకు బలిసిందా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నీకు పగులుద్ది, ఎట్లా తిరుగుతావో చూస్తాను, ఎట్లా చూస్తావు ఇది అని చెప్పేసి బెదిరించడం జరిగింది. దానికి నేను మళ్ళీ ఒకసారి మాట్లాడండి అని రికార్డ్ చేసుకోవడానికి చూస్తే అతను మళ్ళీ ఫోన్ పెట్టేశాడు. ఇదే విషయము మా జిల్లా అధికారికి రిటర్న్ గా చెప్పాను, రిటర్న్ గా రాసిచ్చాం. రాసిస్తే ఆయన స్టేట్ అధికారికి ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా కాపీ ఫార్వర్డ్ చేశారు. చేసినా కూడా లేదు. అప్పటి నుంచి నేను కింద కూర్చొని ఉద్యోగం చేస్తున్నా. మళ్ళీ రెండు రోజుల కిందట అదే కాంట్రాక్టర్ మా జిల్లా అధికారిని పిలిపించి మాట్లాడుతూ నన్ను పిలిపించారు పైకి. పిలిపించి మాట్లాడితే ఇదే వేస్తే దానికి క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా పేపర్ మీద ఆఫీస్లో ఉన్న ఫైల్స్లో చూపించాం. తర్వాత ఏమంటాడు అతను, పోలీసులకు చెప్తే నీకు బట్టలు ఇప్పదీసి కొట్టించేస్తాము ఏమనుకుంటున్నావు ఇదా అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు ఒక జిల్లా అధికారి ముందు.